ఆంధ్రప్రదేశ్లో మేనిఫెస్టోల మానియా పట్టుకుంది. ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి నిన్ననే తన మేనిఫెస్టో రెండు పేజీల మేనిఫెస్టో తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని గత మేనిఫెస్టోలో, ఇప్పుడు కొత్తగా కొన్ని ఈ మేనిఫెస్టో మార్పులు చేర్పులు చేస్తూ ఆ పథకాలని అమలు చేస్తూ కొత్తగా కొన్ని పథకాలలో లబ్ధిదారులకు ఇంకా ఎక్కువ లబ్ధి చేకూర్చే విధంగా ఆ పథకాలను చేస్తున్నామని చెప్ చెప్పుకున్నారు. అదే రకంగా సూపర్ సిక్స్ పేరు మీద ఇటు పక్క ఎన్డీఏ కూటమి, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిపిన ఎన్డీఏ కూటమి ఇంకా మేనిఫెస్టో విడుదల చేయకుండా ఇప్పటికే ఆ సూపర్ సిక్స్ అనే పేరు మీద తను కూడా చెప్పకని మేనిఫెస్టోలో ఏముంటాయో మొదలే చెప్పింది. ఒకసారి వైసీపీ మేనిఫెస్టో అట్లాగే టీడీపీ సూపర్ సిక్స్ మేనిఫెస్టోను సమీక్షిస్తే వీళ్ళిద్దరు కూడా తప్పే చేస్తున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఈ డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకు ట్రాన్స్ఫర్ చేసిన అని చెప్పి రకరకాల నేస్తాల పేరు మీద ప్రజలకు డైరెక్ట్గా ఆటో వాళ్ళకు, కాపు నేస్తామని రకరకాల పేరు మీద మేము ట్రాన్స్ఫర్ చేశామని, అలాగే పెన్షన్లు కూడా రెండు వేల నుంచి మూడు వేలకు పెంచుకొచ్చామని, ఇవన్నీ మహిళలకు, వృద్ధులకు, మాకు పిల్లలకు, అమ్మఒడి ఇట్లాంటి పథకాలు వాళ్ళు చేశామని చెప్పి ఘనంగా ఆ రెండు పేజీల మేనిఫెస్టో ప్రకటిస్తూనే అభివృద్ధికి నిధులు ఎట్లా వాటి గురించి పెద్దగా ప్రస్తావించగానే ప్రస్తావించకుండానే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసే క్రమంలో దానికి టార్గెట్ ఐదేళ్లు పెట్టడం, పోర్టుల అభివృద్ధి కానీ ఇతరత్ర ఆంధ్రప్రదేశ్ మౌలిక వసతుల అభివృద్ధి మీద నాలుగు లైన్లే ఉండడం ఇది విచారకరం. అంటే ఈ రెండు పక్కల, ఇటు పక్కనేమో కర్ణాటక నుంచి తెలంగాణకు దిగుమతి అయిన కాంగ్రెస్ మేనిఫెస్టో, ఇవాళ కాంగ్రెస్ మేనిఫెస్టోనే మక్కికి మక్కి ఆల్మోస్ట్ ఆల్ ఇటు పక్క ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో తీసుకోవడంతో అన్ని అనుచితాలే, అనుచిత ఉచితాలు ఇవ్వడానికి ఇటు ఎన్డీఏ కూటమి కూడా సిద్ధమైంది. అంటే బస్ ఉచిత బస్ పాస్ నుంచి మొదలుకొని మక్కికి మక్కి కర్ణాటక, తెలంగాణలో అట్లాగే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఏ హామీ ఇస్తుందో తన మేనిఫెస్టో ద్వారా న్యాయపత్రాన్ని ఐదు పత్రాలు, ఇరవై ఐదు హామీలు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ సరిగ్గా అవన్నీ కూడా ఇక్కడ అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అట్లాగే బీజేపీ కూడా చెప్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ అనుచిత ఉచితాలు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందంటే టీడీపీ వాళ్ళ సమాధానం ఏం చెప్తున్నారు, మేము సంపద సృష్టిస్తాం, పంచి పెడతాం. అంటే పంచుడు తప్ప ఇంకేం లేకుంటే అభివృద్ధి మందగిస్తుంది అనడానికి గత పదేళ్ల విభజిత ఆంధ్రప్రదేశ్ మంచి ఉదాహరణ.
గతంలో మొదటి ఐదేళ్లు చంద్రబాబు నాయుడు గారు కొంత మౌలిక వసతులు కృషి చేసినా కూడా అవన్నీ కూడా దానికంటే మించి మెల్లమెల్లగా పసుపు కుంకుమ పథకానికి వచ్చాకల్లా ఎన్నికల్లో గెలవడానికి ఏ జిమ్మిక్కైనా చేద్దామని ఆలోచనకు వచ్చారు. కానీ అది ఫలించలేదు అప్పుడు. కానీ ఇప్పుడు ఐదేళ్ల తర్వాత మళ్ళీ అదే జిమ్మిక్కును ప్రయోగిస్తున్నారు. ఇవాళ అనేక అనుచిత ఉచితాలను ఎన్డీఏ కూటమి ప్రకటించింది. ఇటు పక్కనేమో తెలియకుండానే ఒక పెన్షన్ విషయంలోనే అంబిగ్విటీ ఉన్నది లేకుండా చేసి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి పెంచుతామన్నారు ఐదు వందల రూపాయలు. కానీ మిగతావన్నీ కూడా కాపు నేస్తం ఉందనుకోండి అరవై నుంచి లక్ష ఇరవై వేల రూపాయలకు పెంచుతామని చెప్పి, అట్లాగే రైతు బంధు రైతు భరోసా ఉందనుకోండి పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలు చేస్తామని, ఇట్లా చాలా పథకాలు తెలియకుండానే మరి పెంచడం జరిగింది. కనుక ఇక్కడ అనుభవానికి వస్తే తత్వం బోధపడదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏవైతే ఇచ్చామో అంతకంటే మించి ఇవ్వడానికి పిండి కొద్దీ రొట్టె కదా, అంతకంటే లేవనుకున్నారు. కానీ మొత్తం మీద ఈ రెండు మేనిఫెస్టోలు, ఒకటి మేనిఫెస్టో విడుదలైంది, ఒకటి కాకపోయినా వీళ్ళ ప్రజా సంక్షేమ పథకాలు, ఏ సంక్షేమం పేరు మీద ఇచ్చే తాయిలాలు ఏవైతున్నాయో ఇవన్నీ తడిసి మోపడై ప్రతిరోజు పరగడిపే అనే విషయంగా తయారవుతుంది ఆంధ్రప్రదేశ్. ఇప్పటికే అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా అప్పులు చేయకుండా ఎవరూ లేరు. కానీ అప్పు చేసి పప్పు కూడు తింటున్నారా, అప్పు చేసి మరి అభివృద్ధి చేస్తున్నారా అనేది గమనించాలి. అప్పు చేసి పప్పు కూడు తింటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారుతుంది, అంధకారం అయిపోతుంది. కనుక దీన్ని గమనించి ప్రజలు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజలకు అర్థమైంది ఏంటంటే ఏ పార్టీ వచ్చినా ఈ అనుచిత ఉచితాలు లేకుంటే ఈ లబ్ధి సంక్షేమం ఆగదు, ఇంతకంటే ఎక్కువే అంటే తగ్గేదేలే అని ఇద్దరు వేలంపాట రాజకీయాల్లాగా వీళ్ళు ఎట్లాగూ సంక్షేమం మీద వెచ్చిస్తారు. కానీ అభివృద్ధి పట్ల ఆలోచించే సామాన్య పౌరులకు కానీ, అభివృద్ధి పట్ల ఆకాంక్షించే పౌర సమాజానికి కానీ దీని సమాధానం చెప్పలేకపోతుంది. అందుకని ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మౌలిక వసతుల పెంపు, దానిలో భాగంగా రైతులకైతే మనకు పోలవరం, ఆంధ్రప్రదేశ్కి వరమైన పోలవరం నిర్మాణం, రాజధాని విషయంలో ఏదో స్పష్టత, రేపొద్దున రాజకీయంగా మూడు రాజధానులని మన జగన్మోహన్ రెడ్డి అని అంటున్నా, ఇటు పక్కన ఒకటే రాజధాని అని చెప్పి మనకు ఎన్డీఏ కూటమి అంటున్నా కూడా దాని ఇవన్నీ కూడా ఈ ఎజెండాలో వస్తే నేను అనుకుంటున్నాను. అట్లాగే ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని అంశాలను అమలు చేయడానికి వీలుగా మేనిఫెస్టోలో పెద్దగా ఏం లేదు. కేంద్రంలో బీజేపీ బలహీనమైన పార్టీగా వస్తే నేను చేస్తాను, వాళ్ళ మెడలు వంచుతానని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు మేనిఫెస్టోకు సాక్షిగా. ఆ విశాఖలో మొన్నే విశాఖ ఉక్కు కర్మాగారం కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ అదే చెప్పారు. కనుక ఇదంతా చూసుకుంటే ఏంటంటే మొత్తం మీద ఈ సంక్షేమం పాలెక్కువై అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా సాగాల్సిన ఆ ప్రభుత్వ పాలన కేవలం సంక్షేమం ఎక్కువైపోయి ఉన్న డబ్బును అందరికీ పంచిపెట్టి అందరినీ సంతు సంతుష్టీకరణ సంతృప్తి పరచడమే ధ్యేయంగా చేస్తుంటే ఎప్పటికీ కోరికలు ఇట్లాగే ఉంటాయి.
చైనా సామెత గుర్తొస్తుంది, చేపలు పట్టడం నేర్పాలి కానీ చేపలను తినడం నేర్పడం కాదు. కనుక ఇవాళ అన్ని పార్టీల మేనిఫెస్టోలు చేపలను తినడం నేర్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతదానికి ప్రభుత్వాలు ఎందుకు, లేకుంటే పన్నుల వసూలు ఎందుకు? పన్నులు వసూలు చేసిన దానిలో ప్రతి పౌరుడికి, ప్రతి పుట్టిన బిడ్డతో సహా మేము ఇంత డబ్బు పనిచేస్తామంటే పదో ఇరవై రూపాయలు వచ్చేస్తాయి, వాళ్ళకి పనిచేస్తే అయిపోతుంది. ప్రభుత్వాలు ఇంకా అవసరం లేదు కదా. అప్పుడు ప్రభుత్వ నిర్వహణ, దీనికి ఉద్యోగులు, ఉద్యోగ బృందము ఇవన్నీ అవసరం లేదు. అట్లా కాదు కదా, ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటంటే ట్యాక్స్ పేయర్స్ మనీని ఇటు అభివృద్ధికి సంక్షేమానికి రెండింటి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ రెండింటి మధ్యన సన్నటి గీత ఉంటుంది. గీతను చెరిపేసి వాళ్ళ సంక్షేమ రాజ్యమే క్రమం వచ్చిన తర్వాత ఇక మిగిలేది ఏముండదు. అభివృద్ధికి అప్పులు చేయాల్సిందే, అప్పుల మీద వడ్డీలు కట్టాల్సిందే, ఆ వడ్డీల మీద మళ్ళీ వడ్డీలు కట్టాల్సిందే, మళ్ళీ కొత్తగా అప్పు అప్పు కోసం అప్పు చేసే పరిస్థితి వస్తుంది. ఇది సరైనది కాదు, ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసేదే. కానీ ఇప్పటికైనా ఈ పార్టీలు రేపు ఎన్నికల్లో గెలుస్తారు, ఓడతారు, కానీ గెలిచిన తర్వాత వీటిని అన్ని సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వమే స్వయంగా జోక్యం చేసుకొని రాష్ట్రాల అంశాలను రాష్ట్రాలకు విడిచిపెడుతూ, రాష్ట్రాలలో ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఉంటుంది. అట్లాగే ఎన్నికల కమిషన్ కూడా ఈ మేనిఫెస్టోలో చట్టబద్ధత కావాలని కోరుకుంటుంది. గతంలో సుప్రీంకోర్టు కూడా మాట అన్నది, ఎన్నికల కమిషన్ ఆధ్వ ఆధీనంలోకి మేనిఫెస్టోలు పోవాలి, ఎట్లా ఇస్తారు, ఈ ఉచితాలు ఎట్లా ఇస్తారు అనే దానికి సహేతుకమైన బడ్జెట్ ప్రాతిపదికన ఈ హామీలు ఇవ్వాలని గతంలో కోరింది. ఇది ఆచరణ సాధ్యమే. ఖచ్చితంగా తలుచుకుంటే ప్రతి మేనిఫెస్టోను, ప్రతి పార్టీ మేనిఫెస్టోను సమీక్షించి మీరు ఈ డబ్బును ఎక్కడి నుంచి తెస్తారు, ఎట్లా పూల్ చేస్తారు, ఏ రకంగా ప్రజలకు పంచుతారు, అభివృద్ధి సంక్షేమాన్ని ఎట్లా మిళితం చేస్తారు అని దాని మీద స్పష్టత తీసుకోవాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ది, అట్లాగే పౌర సమాజం అని కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.